Pashamylaram ప్రమాదంలో మృతుల సంఖ్య పెరిగింది, ముప్పై తొమ్మిదికి చేరుకుంది. మృతుల్లో ఎక్కువ మంది బీహార్, ఒడిశా, యూపీ వాళ్లే. ఈ ప్రమాదంలో ఐదుగురు తెలుగు వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయారు. బాధిత కుటుంబాలకి సహాయం కోసమని అక్కడ ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. Number nine eight four nine nine zero four two nine zero అనే హెల్ప్ లైన్ని కూడా కేటాయించారు. తమ వాళ్ళు కనిపించట్లేదు అంటూ ఫ్యాక్టరీ దగ్గర చాలా మంది కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మా ప్రతినిధి శ్రవణ్ మరిన్ని అప్డేట్స్ తో జాయిన్ అవుతున్నారు. శ్రవణ్, ఏంటి పరిస్థితి? శిథిలాల తొలగింపు ఎంతవరకు వచ్చింది? మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. చాలా ఇదే కాస్త టెన్షన్ పెట్టిస్తున్న విషయం. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న వాళ్ళ కండిషన్ ఏంటి?
హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న వాళ్ళ కండిషన్ కాస్త క్రిటికల్గానే ఉందని చెప్పాలి. అండ్ ఇక్కడ మిస్సింగ్ మిస్సింగ్ ఉన్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. నలభై మూడు మంది మిస్సింగ్ ఉన్నట్టుగా ఇప్పటివరకు ఉన్న సంఖ్య తెలుస్తోంది. ఈ నలభై మూడు మంది ఎక్కడున్నారు, ఏమయ్యారు అనేది ఇప్పుడు పెద్ద డౌట్. శిథిలాల కింద చిక్కుకొని ప్రాణాలతో ఉన్నారా, ప్రాణాలు కోల్పోయారా, లేకుంటే ప్రమాదం జరిగి గాయపడిన వాళ్ళు సొంతంగా బయటికి రాగలిగిన వాళ్ళు ఎక్కడైనా దగ్గరలోని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకొని కుటుంబ సభ్యులకు సమాచారం అందించలేని స్థితిలో ఉన్నారా, ఇవన్నీ కూడా పెద్ద మిస్టరీగా ఉంది. సో నలభై మూడు మంది మిస్సింగ్ ఉన్నారా అనేది ఇప్పుడు పెద్ద సమ ఆందోళన కలిగించే అంశంగా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి నలభై మూడు మందిని వీలైనంత తొందరగా గుర్తించేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. నిర్విఘ్నంగా అంటే నిరంతరాయంగా ఈ ట్రేస్ అయిన మిస్ అయిన వాళ్ళను ట్రేస్ చేసేందుకు సహాయక చర్యలు ఏదైతే మూడంతస్తుల భవనం కుప్పకూలిందో అక్కడ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. మరికొద్దిసేపట్లో సీఎం అయితే ఇక్కడికి రాబోతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు అయి ఉండొచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు అయి ఉండొచ్చు. జగ్గారెడ్డి కొద్దిసేపటి క్రితం ఇక్కడికి రావడం జరిగింది. అయితే పటాన్చెరు ఎమ్మెల్యే కూడా గూడెం మహిపాల్ ఇక్కడికి సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఇక దామోదర రాజనరసింహ కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఇక్కడ డీజీపీ జితేందర్ ఆల్రెడీ ఇక్కడికి చేరుకున్నారు. పోలీస్ యంత్రాంగం పూర్తిగా ఇక్కడ మోహరించి ఉన్నారు. ఇటు డిఆర్ఎఫ్ టీంతో పాటు రెస్క్యూ టీమ్స్ కూడా సహాయక చర్యలను కొనసాగిస్తున్నాయి. రెండు లేటెస్ట్ మిషన్స్ను కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ప్రమాదం జరిగి మూడంతస్తుల భవనం కుప్పకూలిందో నలభై మూడు మంది మిస్సింగ్ ఉండటంతో సీఎం దాని మీద వెంటనే నలభై మూడు మిస్ అయిన నలభై మూడు మందిని గుర్తించే పనులు వేగంగా చేయాలని చెప్పడంతో రెండు అత్యాధునిక మరో యంత్రాలను ఈ సంఘటన స్థలానికి స్పాట్కి తీసుకొచ్చారు. దాని ద్వారా ఈ ఏదైతే ఈ కూలిపోయిన భవనం ఉందో భవనం కింద ఉన్న క్షతగాత్రులు ఎవరైనా ఉన్నారా ఏంటనేది తెలుసుకునేందుకు సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. సో ఓవరాల్గా తొంభై ఒక్క మందిని వీళ్ళు ట్రేస్ చేశారు. నూట నలభై మూడు మంది గౌరవ ప్రభుత్వం వద్ద ఉన్న లెక్కల ప్రకారం ప్రమాదం జరిగినప్పుడు లోపల పనిచేస్తున్న వారు నూట నలభై మూడు మంది ఉన్నారు. అయితే అందులో కొద్దిసేపటి క్రితం వరకు అయితే ముప్పై తొమ్మిది ముప్పై ఐదు మందిని అని అన్నారు, చనిపోయారు అన్నారు. కానీ లేటెస్ట్ ప్రకారం అయితే ముప్పై తొమ్మిది మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. అయితే ముప్పై తొమ్మిది మందిలో కేవలం తొమ్మిది మృతదేహాలను మాత్రమే గుర్తించగలిగారు. మిగతా ముప్పై మంది మృతదేహాలను డిఎన్ఏ టెస్ట్ చేస్తే తప్ప గుర్తించలేని పరిస్థితి. ఎందుకంటే ఏడు వందల డిగ్రీల ఉష్ణోగ్రత జనరేట్ అయినట్టుగా అధికారులు గుర్తించారు సహాయక చర్యలు చేపడుతున్న టైంలో. సో అంత ఉష్ణోగ్రతలో డెడ్ బాడీలు పూర్తిగా ఖాళీ బూడు మసైపోయిన స్థితిలో ఎట్టి పరిస్థితుల్లో అంటే ఏ క్షణం ఏ
శ్రవణ్, అంత ఉష్ణోగ్రత ఇప్పుడు శిథిలాల తొలగింపుకి ఇబ్బందిగా మారిందని భావించాలా? ఎందుకంటే శిథిలాల తొలగింపు కంప్లీట్ అయితే గానీ మిస్ అయిన వాళ్ళ సంఖ్య ఎంత, ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ సంఖ్య ఎంత అన్నది ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేదు. సో దానికి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు, ఎలాంటి ఎక్విప్మెంట్ వినియోగిస్తున్నారు అక్కడ శిథిలాలన్నింటినీ తొలగించడానికి? ముఖ్యంగా అక్కడ ఎక్కువ టెంపరేచర్, ఎందుకంటే భారీ పేలుడు జరిగింది కాబట్టి వాటిని తొలగించడానికి ఎలాంటి ప్రత్యేకమైన వ్యవస్థ అక్కడ ప్రస్తుతం రన్ అవుతోంది?
యా ఎందుకంటే ఈ మూడంతస్తుల భవనం కుప్పకూలింది ఒక పేలుడు కంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంది, ఏడు వందల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత టెంపరేచర్ నమోదైందంటే దాని ఇంటెన్సిటీ ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంత పెద్ద పేలుడు సంభవించి అంత హీట్ జనరేట్ అవ్వటం వల్లనే ఆ భవనం పూర్తిగా ముక్కలు ముక్కలై కూలిపోయిన సిచ్యువేషన్ కాబట్టి ఆ అంత వేడిలో ఆ భవనం మొత్తం పూర్తిగా డ్యామేజ్ కూలిపోయింది కాబట్టి ఆ శిథిలాలను తొలగించడానికే ఆ ఈ పెద్ద టాస్క్గా ఇప్పుడు ప్రస్తుతం లోపల సహాయక చర్యల్లో జరుగుతుంది. అత్యాధునిక యంత్రాలను అయితే వాడుతున్నారు. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్తో పాటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా హైడ్రా హైడ్రా టీం కూడా ఇక్కడ ఉన్నాయి. మూడు టీములు కలిసి తమ దగ్గర ఉన్న లేటెస్ట్ ఎక్విప్మెంట్తో వాళ్ళని శిథిలాలను తొలగించే కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. నిన్నటి వరకు ఉన్న యంత్రాలతో కాకుండా సహాయం వేగ సహాయక చర్యలు వేగం పెంచాలని మరో రెండు యంత్రాలను కూడా ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఈరోజు ఉదయం నుంచి రెండు యంత్రాలను యంత్రాలను యాడ్ చేసి సహాయక చర్యలను కొనసాగిస్తున్నారు. సో తొంభై ఒక్క మందిని అయితే ట్రేస్ చేశారు. ఈ ట్రేస్ చేసిన వాళ్ళలో అంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు, మృతి చెంది మృతి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఓవరాల్గా మిస్సింగ్ అయిన వాళ్ళైతే నలభై మూడు మంది కనిపిస్తున్నారు. అందులో పదకొండు మంది కోసం ఏదైతే హెల్ప్ డెస్క్ దగ్గర అయితే రిజిస్ట్రేషన్ కౌంటర్ పెట్టారో పదకొండు మందికి సంబంధించిన కుటుంబ సభ్యులు వచ్చి తమ వారు కనపడట్లేదు అనేది వాళ్ళు స్వయంగా కుటుంబ సభ్యులు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు పదకొండు మంది ఉన్నారు. కానీ ఓవరాల్గా మిస్ అయిన వాళ్ళు మాత్రం నలభై మూడు యాజ్ పర్ the వాళ్ళ రికార్డ్స్ ప్రకారం. సో ఓవరాల్గా సహాయక చర్యలు చాలా చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం ఇక్కడ ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అమ్మ, ఆప్కా కోయి హై యహాं పే? మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
मेरा जीजू है।
జీజు, క్యా నామ్ హై ఉస్కా?
प्रशांत महापात्र है।
ప్రసన్న. అచ్చా, ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు? అచ్చా, కితనే దిన్ సే యహాं పే కామ్ కర్ రహే?
तीन साल करा।
తీన్ సాల్ కరా.
हाँ,
అచ్చా, కితనే బజే ఆప్ ఆఫీస్ को आया था?
आठ बजे आया।
अच्छा, आप आपको आपको मतलब आ, कैसा पता चला कि ऐसे हो, कोई फोन किया?
हमारा को पता नहीं चला, हमारा इधर आदमी दूसरा कंपनी में काम करा ना, वही पता चला रहा। हमारा को फोन करके बोला तुम्हारा आदमी ड्यूटी आया, देखो ऐसी हो रहा बोली।
अच्छा अच्छा,
दो दिन वाला देखा, हमारा को आदमी नहीं मिला, डेड बॉडी नहीं मिला।
वो आदमी को एम्बुलेंस में लिया, हमारा को बोला मर गया एम्बुलेंस में, डेड बॉडी नहीं दिया कि
అచ్చా,
वो मीडिया वाला मोबाइल में वो फोटो भेजा, वो आदमी का हाथ पाँव थोड़ा जल गया, ये जो पेन है इधर से गला में लगाया, वो एम्बुलेंस में गया।
आदमी दे दिया। मीडिया वाला फोटो भेजा, सब आदमी है। ये तो नहीं पता हमारा को आदमी दे दो बोल तो नहीं देता।
वो आपका आदमी है क्या?
हाँ।
मेरा बेटी का हस्बैंड है।
Okay okay okay. So వీళ్ళ అల్లుడంట ప్రస్తుతం బాడీ మిస్ అయింది, దొరకట్లేదు. ఆ మనిషి ఎక్కడున్నాడు ఏంటనేది పూర్తిగా వాళ్ళకి తెలవట్లేదు. నిన్నటి నుంచి కూడా వాళ్ళు సంఘటన స్థలంలో ఎదురు చూస్తున్నారు, ఇక్కడ చేస్తున్నారు, హెల్ప్ డెస్క్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఓవరాల్గా నలభై మూడు మంది మిస్సింగ్ అనేది చాలా పెద్ద విషయం. ఇప్పటికీ వాళ్ళు ఎక్కడున్నారని తెలియకపోవడం. దీంతోనే సీఎం మరికొద్దిసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. అయితే మిస్ అయిన వాళ్ళ గురించి సంబంధించిన డీటెయిల్స్ కూడా సిద్ధంగా ఉంచారు. సీఎం చనిపోయిన వారి కుటుంబ సభ్యులతో అయి ఉండొచ్చు, లేదంటే మిస్ అయిన వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా ప్రత్యక్షంగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. ఎక్స్గ్రేషియా లాంటిది ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా సీఎం ప్రకటిస్తారనేది వేచి చూడాల్సిన సిచ్యువేషన్. డెఫినెట్లీ అయితే ప్రభుత్వం నుంచి సహాయక చర్యలు కానీ వాళ్ళని ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మరికొద్దిసేపట్లో సీఎం ఇక్కడికి రాబోతున్నారు.